Sir, ఒక మనిషి ఎదగటానికి ఎంతో కష్టపడతాడు సార్, చాలా కష్టపడతాడు. ఆ మనిషి ఎదుగుతున్న క్రమంలో పక్కనున్న వాళ్ళు లేకపోతే ఇంకా వేరే వాళ్ళు కింద పడేయటానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. అలా చాలా ఎక్కువగా ఆ ప్రజలే ఎక్కువ ఉన్నారు. మీరు చాలామంది భవిష్యత్తుని మార్చడానికి motivational గా చాలా మంచి మంచి, అంటే ఒక భర్త ఎలా ఉండాలి, ఒక భార్య భర్తతో ఎలా ఉండాలి, ఒక అన్న తమ్ముడితో ఎలా ఉండాలి, ఒక తండ్రి పట్ల కొడుకులు ఎట్లా ఉండాలి అనేది ఇట్లా మంచి మంచి ఉపన్యాసాలు ఇస్తారు సార్. అంటే మీరు కూడా ఒక ఇన్స్పిరేషనే చాలామందికి. మీ మాటలు కూడా చాలామంది వింటారు. ఎవరైనా ఒక డైరెక్టర్ వచ్చి, సార్ మీ కెరియర్లో మీరు పడినటువంటి ఇబ్బందులు, ఇప్పుడు మీరున్నటువంటి ప్రజెంట్ మీ యొక్క మీ ఫేస్ వాల్యూ, దీన్ని బట్టి ఒక గంట టైంతో పాటు సినిమా కానీ ఏదైనా షార్ట్ ఫిల్మ్ తీయాలంటే మీరు ఓకే అంటారా?
చూడండి, విషయం ఏంటంటే సార్, మీడియా అనేది ఒక పవర్ఫుల్ వెపన్. ఈరోజు ప్రజల మైండ్ సెట్ ని లీడ్ చేస్తుంది మీడియా అనమాట. మీడియా ప్రకారంగా ఒక మంచి కాన్సెప్ట్లో ఏదైనా ప్రయత్నం చేద్దామంటే I'm always ready.
Support చేస్తారా మీరు?
చేయాలి కూడా. అది మూవీ అనే కాదు, ఒక కాన్సెప్ట్ కానివ్వండి, motivational సెషన్ కానివ్వండి, ఒక కొత్త కాన్సెప్ట్లో ప్రజల్లో పాజిటివిటీ రావడం కోసం మనం ప్రయత్నం చేయాలంటే ఎన్ని మార్గాలు అన్ని మార్గాలతో ప్రయత్నం చేయాలంటే చెప్తాను నేను.
అయితే దానికి మీరైతే పూర్తిగా సహకరిస్తారు.
దేనికి అంటున్నారు?
మీరు మీ గురించి ఒక మంచి
మంచి నా గురించి అవసరం లేదండి. నేనేమంటానంటే ప్రజలలో మంచి మార్పు వచ్చే విధంగా ఏ పని ఎవరు చేద్దామన్నా కానీ I'm there, అది నేను చెప్తున్నాను.
యాక్సెప్ట్ చేస్తారు అయితే. Right, thank you sir, me విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు thank you sir.
Thank you much. Thank you, thank you.